సూపర్ 6 సూపర్ 7 గురించి మాట్లాడాల్సి వస్తే వాటి గురించి ఏమైనా అయ్యా చంద్రబాబు అని అంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి వచ్చే మాటలు ఏమిటి? సూపర్ 6 అంటే ఏమిటి నాకు గుర్తులేదే అని అంటా ఉన్నాడు. సూపర్ 6, సూపర్ 7 ఇవా డబ్బులు లేవు రాష్ట్రంలో అని ఇవాళ అంటా ఉన్నాడు. ఇవాళ నిజంగా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అడుగుతానా, ఎన్నికలప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు ఏమిటి? ఎన్నికలప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థిని ఇంటికి పంపించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ అన్న మాటలు ఏమిటి? పిల్లాడు కనపడితే చాలు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 సంతోషమా? ఇంట్లో నుంచి ఆ పిల్లల అమ్మ బయటకు వచ్చింది అని అంటే, ఆ అమ్మ బయటకు వచ్చిందనంటే, ఆ అమ్మతో పాటు వారి చిన్నమ్మనో వారి పెద్దమ్మనో బయటకు వచ్చిందనంటే నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 సంతోషమా అని అనేవాడు. ఇంట్లో నుంచి 50 ఏళ్ల పైచిలుకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు, ఇంట్లో నుంచి 50 ఏళ్ళు పైచిలుకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు, జగనన్న చేయూత కింద ఇచ్చింది మీకు కేవలం 18,000, చంద్రన్న వస్తున్నాడు మీకు సంవత్సరానికి 48,000 ఇస్తాడు, మీకు సంతోషమా అని చెప్పి అనేవాడు. ఇదే పెద్ద చంద్రబాబు నాయుడు ఇంట్లో నుంచి ఒక 20 ఏళ్ల పిల్లాడు బయటకు వస్తే చాలు, చంద్రన్న వస్తున్నాడు నీకు నెలకు 3,000 సంతోషమా నీకు అని అనేవాడు. ఇంట్లో నుంచి కండువా వేసుకొని రైతు బయటకు వస్తే నీకు 20,000 సంతోషమా అని అనేవాడు. నేను అడుగుతా ఉన్నా, సూపర్ 6 అన్నావు, సూపర్ 7 అన్నావు, ఇంటింటికి వెళ్ళి అబద్ధాలు చెప్పావు, మోసం చేస్తా ఉన్నావు. మోసంలో నుంచి కోపం పుడతా ఉంది. ఆ కోపంలో ప్రజలు రోడ్డు ఎక్కకూడదు అని చెప్పి, ప్రజల తరపున ఎవరు ఉండకూడదు అని చెప్పి ఎంతటి దుర్మార్గంగా కేసులు పెడతా ఉన్నారు, ఎంత దుర్మార్గంగా పోలీసు వ్యవస్థను మీరు వాడుకుంటా ఉన్నారు. ఇవన్నీ గమనించమని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా గట్టిగా చెప్తా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, చేసిన తప్పులు ఒప్పుకోండి, ప్రజలను క్షమాపణ అడగండి, అడిగి ప్రజలకు చేతనైన మంచి చేసే కార్యక్రమం చేయమని అడుగుతా ఉన్నా. ఇలా చేయకపోతే మీ పుట్టగతులు ఉండవు. వేగంగా మీ పాపాలన్నీ పండుతా ఉన్నాయి. శిశుపాలుని పాపాల మాదిరిగా మీ పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి. మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం నెక్స్ట్ ఎలక్షన్లలో సింగిల్ డిజిట్లు కూడా రాని పరిస్థితిలోకి మీ ప్రభుత్వం పోతుంది అన్నది కూడా ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వికలాంగులు, దివ్యాంగులు ఉన్నారు కదా, వాళ్ళకైతే 6,000 రూపాయలు. మీ అందరూ కూడా 18,000, చదువుకునే పిల్లలందరికీ 15,000. అమ్మా ఆర్టీసీ ఫ్రీ, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఇప్పుడు నేను వెళ్తా ఉంటే ప్రతి ఇంటి దగ్గర మళ్ళీ కట్లు పోయి కనపడతా ఉంది. ఏంటమ్మా కట్లు పోయిన గ్యాస్ లేదంటే గ్యాస్ ఉంది కానీ 1200 ఇటు కొనలేకపోతా ఉన్నాం. అందుకని వేడి నీళ్ళు అన్నం దీని మీద వండుకుంటా ఉన్నాం. గ్యాస్ మీద ఏమో కూర వండుకుని నెల రోజులు వచ్చి గ్యాస్ 2 నెలలు మెయింటెనెన్స్ చేస్తామండి అంతే. ఇంకా మీకు ఆ బాధ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీ ఆరోగ్యం బాగుండాలని కోరుకున్నాడు.